జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం తక్షణం పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ 3న హైదరాబాద్లో నిర్వహించనున్న మహాధర్నా కరపత్రాలను రాష్ట్ర అధ్యక్షుడు విరాహత్ అలీ, జిల్లా అధ్యక్షుడు దండ సంతోష్ల పిలుపు మేరకు టీయూడబ్ల్యూజే మండల అధ్యక్షుడు మారుపాక అనిల్ కుమార్ మండల ప్రెస్ క్లబ్ సభ్యులతో కలిసి సోమవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అనిల్ కుమార్ మాట్లాడుతూ జర్నలిస్టులకు కొత్తగా అక్రిడిటేషన్ కార్డులు జారీ చేయాలని, ఆరోగ్య బీమా పథకాన్ని పునరుద్ధరించాలని, అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, వృత్తి కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. డిసెంబర్ 3న హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని రాష్ట్ర సమాచార కమిషనర్ కార్యాలయం వద్ద ఉదయం 10 గంటలకు జరగనున్న మహాధర్నాకు రాష్ట్ర, జాతీయ, జిల్లా, మండలాల నాయకులు తోడ్పడాలని, యూనియన్ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు తూముకుంట శ్రీనివాసరెడ్డి, మండల ఉపాధ్యక్షులు రాకం సుమన్, ఏనుగుల మహేందర్, కొయ్యాడ రాజయ్య, కముటం పరశురాం, కందారం ఆంజనేయులు, గుండ రవీందర్, బండారి శ్రీనివాస్, కాసుపాక శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో టీయూడబ్ల్యూజే, ఐజేయు ప్రెస్ క్లబ్ సభ్యులందరి ఆధ్వర్యంలో కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా జర్నలిస్టులను పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ఐజేయు ఆధ్వర్యంలో ఈ నెల 3వ తారీఖున మాసబ్ ట్యాంక్ వద్ద సమాచార కమిషన్ ఎదుట మహాధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి పెద్ద ఎత్తున అందరూ జర్నలిస్టులు అందరూ కూడా తరలి రావాలని చెప్పేసి రాష్ట్ర అధ్యక్షుడు విరహాతారి సారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు దండి సంతోష్ అన్న గారు పిలుపునివ్వడం జరిగింది. వారి పిలుపు మేరకు ఈరోజు కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. రేపు పెద్ద ఎత్తున ఇల్లంతకుంట మండలంలోని జర్నలిస్టులందరం కూడా ఐక్యంగా కలిసి హైదరాబాద్కు వెళ్ళి సమాచార కమిషన్ ఎదుట ధర్నా చేపట్టబోతున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచించి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నాము. ఎందుకంటే జర్నలిస్టులు అనేది ప్రతి సమస్యను చూపి ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా ప్రభుత్వానికి చేరవేసే వాళ్ళు కాబట్టి జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం కూడా ఆలోచించి పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం.